ఒక బట్టల షాప్ ముందు ఒక చాలా ధనవంతురాలు ఒక బెంజ్ కారులో దిగి బట్టల షాప్లోకి వెళ్ళి బట్టల షాప్ యజమానితో ఇలా అడిగిందంట, ఏమండి నాకు నా కొడుకుది వివాహం ఉంది, నా కొడుకు మ్యారేజ్ కోసం అనేసి నా ఇంట్లో పనిచేస్తున్న పని ఆవిడ వాళ్ళ కొడుక్కి ఒక మంచి డ్రెస్ చూసి ఇవ్వండి, మంచి చీప్లోనే చూసి ఇవ్వండి, రేట్ తక్కువలో, తక్కువ కాస్ట్లో, తక్కువ చీప్ క్వాలిటీలోనే చూసి ఇవ్వండి, నా పని మా ఇంట్లో పనిచేసే ఆవిడ వాళ్ళ కొడుకు కోసం అనేసి అడుగుతున్నాను అని చెప్పేసి తీసుకొని బిల్ చేసుకొని వెళ్ళిపోయిందంట. అదే బట్టల షాప్కి ఒక చిన్న ఆటోలో అదే ఇంట్లో పనిచేసే ఒక పని మనిషి వచ్చేసి ఇలా అనిందంట అదే బట్టల షాప్లో, సార్ నేను పనిచేసే మా యజమాని వాళ్ళ కొడుకుది వివాహం జరుగుతుంది, తన కోసం అనేసి ఎంత ఖర్చు అయినా పర్లేదు సార్, కొంచెం మంచిగా క్వాలిటీ బాగుండేలాగా తన రేంజ్కి తగ్గట్టు ఒక మంచి డ్రెస్ తీసేయండి సార్ అనేసి అదే బట్టల షాప్ యజమానితో ఇలా అడిగిందంట. ఇప్పుడు చెప్పండి, పేదరికం అనేది తన ఆలోచనలకు అంటారా, తన వ్యక్తిత్వానికి అంటారా? ఇప్పుడు చెప్పండి, పేదరికం అనేది డబ్బుతో సంబంధించింది కాదు. కొన్ని కొన్ని విషయాలలో చూస్తే నిజంగా కొన్ని ఆలోచనలకు పేదరికం ఉంటుంది. ఎంత ధనవంతులైనా కానీ వాళ్ళు ఆలోచించే ఆలోచనలోనే పేదరికం ఉంటుంది. ఎంత పేదరికమైనా వాళ్ళ ఆలోచనలోనే ఒక ఉన్నతమైన స్థాయి ఉంటుంది. అవునా కదా? మీరేమంటారు?